ఇప్పుడు సుందరయ్య గారి గురించి మాట్లాడడం అంటే అంతర్జాతీయంగా సామ్రాజ్యవాద కుట్రల గురించి మాట్లాడాలి, ప్రపంచీకరణ పెను ప్రమాదం గురించి మాట్లాడాలి, మన దేశంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు కొనసాగుతున్న అవినీతి పరంపర గురించి మాట్లాడాలి, సామ్రాజ్యవాదులకు సాగిలపడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాల గురించి మాట్లాడాలి, వర్తమాన సామాజిక రాజకీయ పరిస్థితుల పట్ల, ఆర్థిక స్థితిగతుల పట్ల ప్రజల చైతన్యాన్ని పెంచాలి.
ఏ పూలమాల రెడీనా?
పూలమాల ఫ్రెష్గా ఉందిరా. మంత్రి గారు ఎక్కడ? టైం అవుతుంది ఓపెనింగ్.
ఇచ్చేస్తారా?
ఓరి నీ బ్యాండ్ మేళం ఏదిరా?
రాలేదా?
ఇంత నిమ్మలంగా అడుగుతావారా బాబు?
ఓరి ఆ సైదులు గాడికి ఐదు వేల రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చాను రా.
ఏది సైదులు గారికేనా?
ఆడి ఆడున్నాడు.
తెలుసురా తెలుసు.
రే మన చేత కాకపోతే కదా సైజులు కూడా కావాలా? హే వేసుకో.
రారా కౌగిలి చేరా రా దొరా నీ రంగేలి నీదేనురా. రారా కౌగిలి చేరా రా దొరా నీ రంగేలి ప్రాయమ్ము నీదేనురా. ప్రాయమ్ము నీదేనురా.
ఏంట్రా జోగులు, ఏంటి అడావుడి?
ఏంటంటావేట్రా? వాల్మార్ట్ షాపింగ్ మాల్ ఓపెనింగ్, మంత్రి గారు is coming, I am waiting.
ఏమమ్ముతారేంటి ఇక్కడ?
ఒకటా రెండా గుండు సూది కాడి నుంచి మూడు సార్లు ఇంచి దాకా అమ్ముతారట.
అబ్బో, అన్నీ వాళ్ళే అమ్మితే మన వాళ్ళ వ్యాపారాలన్నీ ఏం కాను, వాళ్ళ బ్రతుకులు ఏం కానురా.
రే వీళ్ళ వ్యాపారం వీళ్ళది, వాళ్ళ వ్యాపారం వాళ్ళది. నువ్వు ముందు ఇప్పుడు సార్ వస్తారా? మంత్రి గారు మన సార్ వచ్చేస్తారు.
సారొస్తారొస్తారా వస్తారొస్తారొస్తారా సారొస్తే ఇస్తారా ఇస్తారిస్తారా సారొస్తారొస్తారా వస్తారొస్తారొస్తారా సారొస్తే ఇస్తారా ఇస్తారిస్తారా. ఎయిరా దండా నువ్వెయిరా దండా నువ్వెయిరా దండా నువ్వెయిరా దండా దండెయ్యిరా నువ్వు దండెయ్యిరా ఎయిరా దండా నువ్వెయిరా దండా.
అసలు ఈడు ఎత్తడంటావా దండ?
ఏమో తెలీదు. ఎయిరా దండా రేయ్ ఎయిరా ఎయిరా దండా నువ్వెయిరా దండా ఎయిరా దండా.
లేదురా. వేసాడు.
సార్,
సోదరి సోదరమల్లారా, ఎక్క ఇంకా మొదలెట్టలేదురా. సోదరి సోదరమల్లారా, ఎక్కడో అమెరికా నుండి దేశ దేశాలు దాటి సముద్ర సముద్రాలు దాటి కోట్లాది రూపాయల్ని మన దేశంలో కుమ్మరించి ఈ రోజు ఈ వాల్మార్ట్ షాపింగ్ మాల్ని ప్రారంభించుకుంటున్నామని ఈ సందర్భంగా మీ ముందు నేను మనవి చేసుకుంటున్నాను. అంచేత నేను చెప్పేది ఏంటంటే,
సొరకాయలు, లేత లేత సొరకాయలు, లేత లేత సొరకాయలు,
అంచేత నేను చెప్పేది ఏంటంటే మన దేశంలో ఉన్న యువతి యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, మన దేశంలో ఉన్న రైతులందరికీ గిట్టుబాటు ధర కల్పిస్తామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అంతేకాదు, నేను చెప్పేది ఏంటంటే,
సొరకాయలమ్మో, లేత లేత సొరకాయలు, లేత లేత సొరకాయలు.
మనోడేనండి, మనోటే పాతికేళ్ళగా అట్టే వ్యాపారం చేసుకుంటూ బతికేస్తున్నాడు.
ఒరేయ్, మన షాపింగ్ మాల్లో సొరకాయలు అమ్ముతారా?
అయ్యా, బంగారం లాగా.
బంగారంలా కాదు, చౌకగా, కారు చౌకగా అమ్మాలి.
చిత్తం అయ్యా.
అంచేత నేను చెప్పేది ఏంటంటే, మన సంస్కరణకర్త, మన ప్రీతం నాయకులు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మన దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నాను.
అవునవును, ఆనాడు గొప్ప సంస్కరణకర్త గురజాడ గారు దేశ సరుకులు నింపవాయంటే మీ సంస్కరణకర్త మన్మోహన్ సింగ్ విదేశీ సరుకులు నింపవాయ అంటున్నాడు.
దా బా దా ఇందాక వాడు ఇప్పుడు ఈడు. ఇటువంటి మీటర్లు నేను అందుకే రాననరా.
నువ్వు ఉండరా. ఆ మంత్రి గారు, ఆ మంత్రి గారు,
ఏమయ్యా, ఆ బంగాళదుంపలు కేజీ ఎంత?
ఇక్కడ పదిహేను రూపాయలే విత్ ప్యాకింగ్.
ఆ చీర ఎంత అండి?
మూడు వందల యాభై రూపాయలమ్మా.
ఇక్కడ మూడు వందల ఇరవై అందమైన ప్యాకింగ్తో.
ఏ బాబు, కేజీ కందిపప్పు ఎంతయా?
యాభై ఐదు రూపాయలు.
నలభై రూపాయలు ఇక్కడ విత్ ప్యాకింగ్. రావాలి బాబు రావాలి, మీకు అతి దగ్గరలో కారు చౌకగా వాల్మార్ట్ షాపింగ్ మాల్. రావాలి బాబు రావాలి, రావాలి బాబు రావాలి.
చౌక చౌక.
చౌక చౌక.
ఓరి నాయనో, ఈ దిక్కుమాలిన షాపింగ్ మాల్ వచ్చి మా వ్యాపారాలు నాశనం చేసిందిరా బాబు.
ఏంటయ్యా ఇలా రేట్లు పెంచితే మేము ఎలా కొనుక్కోవాలి?
ఏంటో చెప్పేది ఒకటి చేసే నీ ఇష్టం వచ్చినట్టు అమ్ముతావా రేట్లు?
ఎలా కొనుక్కుంటారు?
ఫస్ట్ లోనేమో చౌక చౌక అని అనౌన్స్మెంట్లు ఇచ్చేస్తారు, జనాలు వచ్చిన తర్వాత రేట్లు పెంచేస్తారు. మాలాంటి వాళ్ళు ఎలా బతకాలండి?
నీ షాపింగ్ మాల్ పెట్టుకానంటే చిన్న చిన్న కొట్లని మూతపడింది.
ఇలా వస్తువుల రేట్లు పెంచేస్తే మేము ఎలా కొనుక్కొని తినాలయ్యా?
పెంచుతామమ్మా, ఇలాగే పెంచుతాం. మీ ఇష్టం ఉంటే కొనండి, లేకపోతే మానేయండి. ఇది షాపింగ్ మాల్, ఇక్కడ ఫిక్స్డ్ రేట్.
ఏరా ఎలా ఉన్నాయి సరుకులు, బాగున్నాయా?
రేయ్, ఇక్కడ బాగున్నాయి సరుకులు కాదురా, రేట్లు రేట్లు బాగున్నాయి.
బాగున్నాయి.
నువ్వు నీ మంత్రి కలిసి ఈ కొట్టు మా నెత్తిన పెట్టారు. నేను ఆనాడే చెప్పానా, మన వాళ్ళ వ్యాపారాలన్నీ నాశనం అవుతాయిరా, వాళ్ళ బతుకులు అతలాకుతలం అవుతాయని. ఇప్పుడు ఏమైందో చూడు, మన వాళ్ళంతా నాశనం అయ్యారు. వీళ్ళు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకుని అమ్ముకుంటున్నారు.
ఏంటి రేట్లు పెంచి అమ్ముతున్నారా?
అవును.
నేను తేల్చేస్తున్నాను రా, ఇప్పుడే ఇప్పుడే తేల్చేస్తాను రా. Hello hello hello
hello.
మంత్రి గారు, నేనండి జోగుల్ని.
ఓహో జోగులు, బాగున్నావా?
నా భాగ్యంలండి. ఇప్పుడు మొన్న మీరు వచ్చి షాపింగ్ మాల్ ఓపెనింగ్ చేసిపోయారుగా,
ఎలా నడుస్తుందయ్యా? బ్రహ్మాండంగా నడుస్తుందా?
ఏంటండి నడిచేది? ఆ ఈదులో కనపడితే అమ్మ నా బూతులు తిడుతున్నారండి నన్ను. ఏమండి, ఆ షాపింగ్ మాల్ పెట్ట ముందు ఆ చుట్టుపక్కల కొట్లోళ్ళన్నీ బతుకేస్తున్నారా? వాళ్ళు పెట్టారు, రేట్లు తగ్గించారు, ఈ కొట్లన్నీ మూతపడిపోయినాయి. ఇప్పుడేమో వాళ్ళు ఇష్టప్రకారంగా రేట్లు పెంచేశారు, కొనలేక జనం చేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్పమంటారు, నన్ను ఏం చేయమంటారు చెప్పండి. Hello hello hello.
మీరు ప్రయత్నిస్తున్న నెంబరు తాత్కాలికంగా నిలిపివేయబడి దయచేసి రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రయత్నించి చూడండి.
ఆ.